తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండల కేంద్రంలోని సూర్య కళ్యాణ మండపంలో సుమారు ముప్పై గ్రామాలకు సంబంధించి బంగారు వరలక్ష్మి కానుక రెండు లక్కీ డ్రా కార్యక్రమాన్ని గోకవరం విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ రంపచోడవరం, కోరుకొండ, శ్రీరంగపట్నం, గోకవరం, దేవీపట్నం మండలాల్లో గత నెల రోజుల నుంచి పలు గ్రామాల్లో ఉన్న ఆలయంలో రిజిస్ట్రేషన్ కార్యక్రమంలో సుమారు పదిహేడు వేల మంది పేర్లు నమోదు చేయగా లక్కీ డ్రాలోని నాలుగు వందల నలభై మంది విజేతలుగా నిలిచారని అన్నారు. వీరందరికీ ఏడు వేల ఐదు వందల రూపాయల విలువ చేసే ఒక గ్రాము బంగారు వరలక్ష్మి రూపును ఉచితంగా అందజేశామని చెప్పారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, భక్తులు, గ్రామ నాయకులు తదితరులు భారీగా పాల్గొన్నారు.
మన ఈ ఎవరంటే మన గుమ్ములూరు, తర్వాత గాదరాడ, తర్వాత కణుపూరు, తర్వాత మన షిరిడి సాయిబాబా ఊరి ఏ పేరంటే బూరుగుపూడి, బూరుగుపూడి గ్రామాలు ఇచ్చిన జరిగింది. అలాగే కోరుకు శ్రీరంగ శ్రీరంగపట్నం గ్రామంలో ఇచ్చినప్పుడు గాదరాడ, గాదరాడ కాదు బొల్లెత్తుపల్లి గ్రామాల వాళ్ళకి కూడా ఇవ్వడం జరిగింది. అక్కడ కోరుకొండ యాభై మందికి ఇచ్చాం. తర్వాత అక్కడి నుంచి గోకవరం గ్రామం వచ్చేటప్పటికి నూట ముప్పై రెండు మందికి ఇచ్చాం. ఆ నూట ముప్పై రెండులో కూడా బ్రాహ్మలు దేవతలతో సమానం కాబట్టి బ్రాహ్మలకి దాదాపుగా పద్నాలుగు మంది బ్రాహ్మలకి ఫ్రీగా ఎటువంటి డ్రా లేకుండా ఇచ్చాం. పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా కన్సిడర్ చేసి ఈ సంవత్సరం కన్సిడర్ చేసి వాళ్ళకు కూడా నలుగురు మహిళా కానిస్టేబుల్స్కి మా నలుగురు పురుషుల కానిస్టేబుల్స్ కూడా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఈ రోజున ఈ రోజున ఇచ్చిన నూట ముప్పై రెండు గ్రాముల బంగారం అంటే నూట ముప్పై రెండు మందికి ఇచ్చాం. ఆ నూట ముప్పై రెండు మంది కూడా గోకవరం గ్రామం చుట్టుపక్కల ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఉండే ప్రజలకి, మహిళామూర్తులకి రిజిస్ట్రేషన్ చేసుకున్న వాడికి ఇరవై తొమ్మిది గ్రామాలంటే మొత్తం మా ప్రాంగణం అంతా నిండిపోయింది. చాలా మంది మహిళలు వచ్చారు. అందరికీ ప్రతి ప్రోగ్రాంలో కూడా భోజన సదుపాయాలు ఏర్పాటు చేసాం, మంచినీరు ఏర్పాటు చేసాం, చిన్నపిల్లలకు పాలు అవి ఏర్పాటు చేసాం. ఈ నూట ముప్పై రెండు మంది కూడా ఇరవై తొమ్మిది గ్రామాల వారికి ఇచ్చాం. అందరూ కూడా చాలా సంతోషంగా కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ మేము బంగారు వరలక్ష్మి వ్రతాన్ని ఈ శ్రావణ మాస శుక్ర శుక్రవారం నాడు ఇంత వైభవంగా చేసుకునే అదృష్టం మాకు కలిగిందని చెప్పి చాలామంది వాళ్ళ యొక్క అభిప్రాయం తెలియ తెలియజేశారు. ఇదంతా ఎందుకు చేస్తున్నామంటే మహిళలలో హైందవ చైతన్యం తీసుకురావడం, జాతి మత కుల విచక్షణ లేకుండా ముస్లిమ్స్ని, క్రైస్తవులని, హిందువులని ఒకే భావంతో చూస్తూ వాళ్ళకు కూడా ప్రవేశ